sai bharati kadha manjushaaనికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. రైల్వే స్టేషన్లో రైలు ఎక్కించిన భార్య చేతికి ముద్దిచ్చాడు సుందరం. అదే టైంలో రైలు దిగిన అలివేలు గారిని రిసీవ్ చేసుకోవడానికి వచ్చిన భర్తతో, ఆయన్ని చూసైనా నేర్చుకోండి పెళ్ళాన్ని ఎలా చూసుకోవాలో అంది కోపంగా. సరే సర్లేవే ఆపు, ఏదైనా సందర్భాన్ని బట్టి ఉంటుందే. ఆయన సెండ్ ఆఫ్ చెబుతున్నాడు, ఆ మాత్రం ప్రేమ ఉంటుంది మరి పంపించడానికి. మరి నేనో నిన్ను రిసీవ్ చేసుకోవడానికి వచ్చా, ఆలోచించుకో నువ్వే అంటూ పజిల్ విసిరాడు భార్యపై. సుందర్రావు గారు పరాంకుశం గారు ఆవకాయలోకి పసుపు దంచుతున్నారు. అయితే అలుపు సొలుపు రాకుండా పాట అందుకున్నారండోయ్. ముద్దు చేసిన కుక్క మూతి కరిచేను ఓలమ్మ అంటూ సుందర్రావు గారు ఎత్తుకుంటే, చనువు చేసిన అలి చంకా నెక్కేను ఆహుం ఆహుం అంటూ రొప్పుతూ రోసుతూ పాట ముగించారు పరాంకుశం గారు. పాపం పెద్దముండా వాళ్లకు ఎంత కష్టం వచ్చింది. కనీసం మిక్సర్లన్నా కొనండమ్మా. ఏమండి, మీరు ఎంత కష్టపడి వంట చేస్తుంటే చూడలేకపోతున్నానండి అంది భార్య. అవునా అంటూ సంతోషపడుతూ, రేపటి నుంచి నువ్వే చేసుకుంటావా వంట అంటూ అడిగాడు భర్త. మీరు మరీను, దేనికైనా ఉపాయం ఉండాలండి, వంటింటి తలుపులు వేసుకొని చేసుకోండి అంది గొడుసుగా. తప్పదే, నాకు తప్పదు, నేను కాష్టంలోకి వెళ్ళినాడే నాకు సుఖం అంటూ గరిటతో నెత్తి కొట్టుకున్నాడు భర్త. డాక్టర్ గారు డాక్టర్ గారు మా కుక్క పళ్ళు చూడాలండి అంటూ వచ్చింది సుధ. ఏమైంది, బానే ఉన్నాయిగా అన్నాడు డాక్టరు. అది కాదండి డాక్టర్ గారు, దాని పళ్ళు పదునుగా లేవు. అవునా, మీకెలా తెలుసు? అది అది మరి నిన్న మా అత్తగారిని కరిచింది, కనీసం ఘాటు కూడా పడలేదు అంది విచారంగా. ఏమమ్మా సుధా గారు, కనీసం కుక్కకున్న విశ్వాసం కూడా మీకు లేదేంటమ్మా? మీ అత్తగారు మీ ఇంట్లో మనిషి గనుక అది కరవలేదు. మీ ఆయన్ని కని మీకిచ్చి కట్టబెట్టింది, అంతా మీ పెత్తనమే. అయినా మీరు ఆమెను కరవలేదని బాధపడుతున్నారా కుక్క? తప్పండి, మీ పద్ధతి మార్చేసుకోండి మరి. విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ జోకులు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.